హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొబ్బరి బర్ఫీని చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేయాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి టేస్టీ కొబ్బరి బర్ఫీ కోసం ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. వీటిని వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి వెనుక ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని తీయకుండా మిక్సీ జార్లను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే వెనుక ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసి మిక్సీ జార్లను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా వీలైనంత మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని తీసుకొని ఎన్ని కప్పులు వచ్చిందో కొలుచుకొని వేసుకోవాలి. దీన్ని బట్టే మనం బెల్లం వేసుకుంటాం కాబట్టి ఈ కొబ్బరి ఎన్ని కప్పులు వచ్చిందో చూసుకొని వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 2 కప్పులు కొబ్బరి తురుము అయితే వచ్చిందండి. దీని అంతటినీ ప్యాన్లో వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. కొబ్బరి తురుమును 2 నిమిషాలు వేయించితే సరిపోతుందండి. ఇలా 2 నిమిషాలు వేయించిన తర్వాత ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు 2 కప్పులు కొబ్బరి తురుముకి 2 కప్పులు బెల్లం అయితే సరిగ్గా సరిపోతుందండి. నేను ఇక్కడ 2 కప్పులు బెల్లం వేసుకున్నాను. నేను ఇక్కడ 2 కప్పులు బెల్లం తురిమే వేసుకున్నానండి. ఇంకో కప్పు వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది, అందుకే ఒక కప్పే చూపిస్తున్నాను. 2 కప్పులు బెల్లం తురుము వేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ నిదానంగా బెల్లాన్ని కరిగించుకోవాలి. 5-10 నిమిషాలకే బెల్లం అంతా కరిగిపోయి ఈ విధంగా ముద్దలా ఫామ్ అవుతుంది. ఇలా నిదానంగా వేయించడం వలన ఈ స్వీట్ అనేది కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ బెల్లం అంతా కరిగిపోయి ఇలా ముద్దలు అయిన తర్వాత ఒకసారి చేతితో టెస్ట్ చేసుకొని ఇలా ఉండకట్టిందో లేదో చూసుకోవాలి. ఇలా ముద్దలా కడితే ఈ స్వీట్ అనేది చక్కగా రెడీ అయిపోయినట్లేనండి. దీన్ని మరొక 2 నిమిషాల పాటు స్టవ్ పైన పెట్టుకొని కాస్త దగ్గర పడనివ్వాలి. ఇదంతా దగ్గరికి అయ్యి ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటినీ మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే బాగా దగ్గర పడుతుంది. ఈ విధంగా దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెకి కానీ ఒక బౌల్కి కానీ నెయ్యి అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ స్వీట్ మిశ్రమాన్ని అంతటిని ఇందులో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అసలు ఎక్కడా గ్యాప్ లేకుండా ఈ విధంగా స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుకి నెయ్యి అప్లై చేసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు సెట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనకు నచ్చిన షేప్లో వీటిని చిన్న చిన్న ఘాట్లలో పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోతే కట్ చేయడానికి అస్సలు అవ్వదండి, గట్టి పడిపోతుంది. అందుకే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 30 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేస్తే ఈ విధంగా గట్టి పడిపోతుందండి. ఇలా అయితే స్వీట్ అయితే చక్కగా రెడీ అయిపోయినట్లే. ఈ స్వీట్ అనేది బాగా గట్టి పడిపోయిన తర్వాత బౌల్ నుండి ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా కొబ్బరి బెల్లంతో స్వీట్ చేయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.